హలో! హాయ్! ఎలా ఉన్నారు? I hope great. అవునండి. చాలా చాలా బాగుండాలి అని నేను మనస్ఫూర్తిగా అందరినీ కోరుకుంటాను. మీకు తెలియంది ఏముంది? ఎందుకంటే మన ఈ కష్టమైన ప్రయాణంలో బాగా కష్టపడేది డిఎఫ్ గనక. ఓకేనా? డిఎఫ్ ఎప్పుడూ చాలా చాలా ధైర్యంగా ఉండాలి. ధైర్యంగా ఉంటుంది. 10 మందికి ఆదర్శంగా ఉంటుంది. డిఎం కూడా అలాగే ఉంటారు. కాకపోతే దుర్మార్గుడు. ఆయననే విలను, ఆయననే హీరో. ఇక్కడ డిఎఫ్కి అయితే నేనైతే అదే అంటాను. ఇక్కడ జెండర్ ఏం లేదండి. అందరూ వింటారు కాబట్టి మీకు తెలుసు కదా! జెంట్స్ అయినా, లేడీస్ అయినా జెంట్స్ కూడా చాలా సంతోషించండి. ఎందుకంటే లేడీస్‌లో డిఎం ఉంటారు కాబట్టి దుర్మార్గులు అనమాట. డిఎం ఎవరైతే వాళ్ళ ఉంటుందో ఆ సోల్ అనేది చాలా దుర్మార్గం. ఎందుకంటే డిఎఫ్‌ని చిన్నప్పటి నుంచి ఏ కన్న తల్లిదండ్రులు కూడా కష్టాలు కూడా ఏడిపించినంతగా ఏడిపిస్తాడు కాబట్టి. అంతే కదా! డిఎం అంటేనే శివయ్య ఇక్కడ. ఇక్కడ అర్థం వచ్చేసి శివయ్య. అంతే కదా మరి. శివయ్యని మనం ఎంత కొలుస్తాము, ఇంకా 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 కొలవాలనేదే ఆయన తపన అనమాట. ఆయన ఆదర్శంగా మనని ఆయననే చూపిస్తారనమాట. ఇక్కడ ఎవరైతే విడిపోయిన ఉన్నారో, <clears throat> విడిపోయిన బంధాలు ఉన్నాయో, మళ్ళీ కలవాలనుకున్న ఎప్పుడో కలిసిన బంధాలు ఉన్నాయో, మనం ఎక్కడో అసలు మీకు ఇంకా రోజు ప్రతిరోజు మీకు ఒక సిమ్టమ్స్ కూడా చెప్తాను కదండి ట్విన్ ఫ్లేమ్లో. సో దీంట్లో కూడా సిమ్టమ్స్ చెప్తాను. రేపటి నుంచి లాంగ్ వీడియో చేయడానికి ట్రై చేస్తాను. ఇది పార్ట్ 1, పార్ట్ 2గా మీరు తీసుకోగలరని మీకు రిక్వెస్ట్ చేస్తున్నానండి. ఇప్పుడు ఏంటంటే ఈ ఫస్ట్ నేను అనేది ఇది ట్విన్ ఫ్లేమ్స్ ఎలా ఉంటుంది, రీయూనియన్ అయ్యేటప్పుడు ఎలాంటి ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయని మీకు చెప్తూ ఉంటాను కదా నేను. అదే చెప్తున్నాను ఇప్పుడు. ఇప్పుడు ఎలా ఉంటుందంటే దీంట్లో ఎప్పుడైతే రీయూనియన్ అవుతుందో అందరూ గ్రీన్ బట్టలలో కనబడతారని మీకు ముందే చెప్పాను నేను. అవునండి. ఇంకా అదొకటి. ఇంకా డిఎం లాగా పూర్తిగా మారిపోతుందండి. చాలా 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 అందంగా అవుతుంది. ఆమె ఏమి తయారు కాకపోయినా పర్లేదు, ఉట్టి జస్ట్ మొహం కడుక్కున్నా పర్లేదు, ఆమె చాలా అందంగా కనబడుతుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు మీ దాంట్లో ఎవరెవరు సిమ్టమ్స్ ఉన్నాయి, అలా ఎవరు అందంగా తయారయ్యారు? మనం ఏమాత్రం తయారు కాకపోయినా కానీ, ఏమాత్రం ఏమి ఏ పార్లర్కి వెళ్ళి ఏం చేయకపోయినా కానీ మనం చాలా అందంగా డిఎఫ్ అనేది ఈ రీయూనియన్ జరిగే వాళ్ళకి అవుతుంది. ఇది మ్యాక్సిమం అనేది ఒక 7 ఇయర్స్ అనేది జర్నీ ఉంటుంది. ఇవాళ కలిసాము, నిన్నే కలిసాము, ఒక 2 ఏళ్ళు అయింది, 3 ఏళ్ళు అయింది, మాకు రీయూనియన్ ఎప్పుడు అని తొందరపడే వాళ్ళకి మాత్రము నేను అవును అని చెప్పలేను. ఎందుకంటే ఇది 7 జన్మల సంబంధం కాబట్టి 7 ఏళ్ళు ఇది కంపల్సరీ చేయాల్సిన జర్నీ. అవునండి. నేను ఇంతకుముందు కూడా మీకు చెప్పాను కదా! అవును, తొందరగా ఒక్కొక్కరికి ఒక 2 ఏళ్లలోనే రీయూనియన్ కూడా అయిపోతుంది, యూనియన్ కూడా అవుతుంది. కాకపోతే ఏంటంటే అది ఒక ఫ్రెండ్షిప్ లాగా సాగుతుంది. వాళ్ళ రిలేషన్ అనేది ఎంత గట్టిగా డిఎఫ్కి ఏంటంటే ఈ యాత్రలో ఫస్ట్ ఆమెకి తొందరగా డిఎం దొరకాల, అందరిని వదిలేసి వెళ్ళిపోవాలా, ఫస్ట్ నా దగ్గరకు వచ్చేయాల. అది how it's possible? మీరే చెప్పండి. అది అవ్వదు కదా! అవునా కాదా? 7 జన్మల బంధం అన్నప్పుడు 7 సముద్రాల నీళ్లు తాగిపించందే భగవంతుడు ఊరుకోడు. కళ్ళల్లోంచి ఎందుకు ఇవాళ బడబడబడ నీళ్ళు వచ్చినాయి మరి? ఆ 7 సముద్రాల నీళ్ళు మీరు తాగకపోతే ఇంకెవరు తాగుతారు? మీరే తాగాలి. 7 జన్మల బంధము 7 సముద్రాల నీళ్లు తాగితేనే మనకి దీంట్లో మన యూనియన్ రీయూనియన్ అనేది జరుగుతుంది అనమాట. ఇప్పుడు అర్థమైంది అనుకుంటా కదా! <clears throat> జ్యోతిక అక్క ఏది చెప్పినా అని మీకు క్లియర్ కట్గా కరెక్ట్గా చెప్పేస్తుందండి. దాగుడు మూతలు కానివ్వండి, దండాకోర్లు కానివ్వండి, ఇక్కడ ఆటలు ఏమి సాగవు. ఎందుకంటే ఈ జర్నీలో ఉన్న వాళ్ళకి భగవంతుడు మామూలుగా ఇది జోక్ కాదనమాట, సీరియస్గా.
ఇది ఎవరో వేస్తున్న జోకు కాదు, నవ్వుకొని 10 నిమిషాలు నవ్వుకొని వదిలేయడానికి. భగవంతుడు ప్రాక్టికల్గా ప్రతి ఒక్కరిని తల వంచి ఇక్కడ తన సత్తా అనేది చూపించేది జర్నీ అనమాట. అది డిఎం అయినా డిఎఫ్ అయినా వాళ్ళ కార్మికులైనా. కార్మికులు అంటే ఏంటక్క? అవునండి, కార్మికులు అంటే భార్యాభర్తలు. వీళ్ళు దీంట్లో అందరు పెళ్ళైన వాళ్ళని మీకు చెప్పినా కదా, పెళ్ళైన వాళ్ళు మాత్రమే దీనికి అర్హులు అనమాట. ఎట్లా గవర్నమెంట్ జాబ్కి ఈ ఎగ్జామ్ రాస్తేనే అర్హులు, దీంట్లో అందరు 36 తర్వాతనే ఒక 56, 80 వరకు కూడా దీంట్లో ఈ జర్నీలో అనేది ఉంటుంది. Ladies, gents. DM అనే ఆత్మ ఓన్లీ మగవాళ్ళలోనే ఉండదు, ఆడవాళ్ళల్లో కూడా ఉంటుంది, ట్రాన్స్జెండర్లో ఉంటుంది. ఇంకా అంటారు కదా, లేడీస్ లేడీస్లో కూడా ఉంటుంది, జెంట్స్ జెంట్స్లో కూడా ఉంటుందండి. మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఉట్టి లేడీ డిఎం అంటే శివుడు ఉట్టి జెంట్స్లోనే ఉంటాడని కాదండి, లేడీస్లో కూడా ఉంటాడు. పార్వతీదేవి మళ్ళీ లేడీస్లోనే ఉంటుంది, అట్లా కూడా ఉంటాయి. మీకు ఇప్పుడు ఈ వీడియో చూస్తే కనుక ట్విన్ ఫ్లేమ్ గురించి క్లియర్ అయిపోతారు మీరు. మీకు ఇంకేం డౌట్స్ లేవు కదా, ఏమైనా డౌట్ ఉంటే చెప్పండి. లేడీస్ లేడీస్ కూడా చాలా మందికి ఎందుకు ఏమో నా ఫ్రెండ్ ఎందుకు నాకు ఆమె అంటే ఇంకా అధికంగా ఇష్టము, ఎందుకు ఆమెను ఊరికే చూడలేకపోతే ఉండలేకపోతున్నాము, మాట్లాడలేకపోతే ఉండలేకపోతున్నాము, ఇది ఎక్కడ బంధము ఏంటి అని శత విధాలుగా బాగా బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా దీంట్లో ఉంటారనమాట. కాకపోతే అవునండి, ఇవాళ రేపు మనం చాలా వరకు వింటూ ఉంటాం కదా, మనము ఇన్స్టాగ్రామ్లో కానివ్వండి, యూట్యూబ్లోనే కానివ్వండి, ఎక్కడైనా మనము న్యూస్ వచ్చినప్పుడు లేడీస్ లేడీస్ పెళ్లి చేసుకున్నారు, ట్రాన్స్జెండర్గా చేంజ్ అయినరు, ఇది అన్నీ ఈ దానికి సిమ్టమ్స్ అనమాట. ఇవన్నీ దీనికే, ఈ దానికే. జెంట్స్ జెంట్స్ కూడా పెళ్లి చేసుకుంటారు. అవునండి, దీంట్లో ఉంటారు మరి పార్వతి పరమేశ్వరుడు ఉంటారు. వాళ్ళు తెలియకుండానే ఒకరికొకరు ఈ అనుబంధంలో గట్టిగా గాఢంగా ఉంటారనమాట. <clears throat> ఇంకొకటి వచ్చేసి ఏంటంటే దీంట్లో వీళ్ళు మ్యారేజ్ అనేది కంపల్సరీ అవుతుందా మేడం, మాకు మ్యారేజ్ అయిపోతుందా అని చాలామంది ఫుల్ కన్ఫ్యూజ్, ఎంత కన్ఫ్యూజ్ అంటే అంత కన్ఫ్యూజ్ ఉన్నారు. అందరికీ పెళ్లి కావాలని లేదు. నేను చదివేది కూడా ఇది కూడా టారో రీడింగ్ చూసేది మీ రాశి, ఈ రాశి వాళ్ళకి వస్తుంది అన్నా కానీ మీ రాశి వాళ్ళకి వస్తుంది అని అనలేదు కదా. మీరు అట్లా కూడా వేసుకొని కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఎందుకంటే నేను రీడింగ్ చేసేది ఒక్కొక్కరికి 10% రెజిగ్నేట్ అవుతుంది, 20, 30, 40, 90, అందరికీ 100% రెజిగ్నేట్ అవుతుందని నేను ఎప్పుడన్నా అన్నానా? అనలేదు కదా. క్లియర్ కదా మీరు. ఇది ఎవరికన్నా ఒక 10% రెజిగ్నేట్ అవుతుంది, 20% అవుతుంది, 30% అవుతుంది, అట్లా కొంచెం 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 అవుతుంది. <clears throat> ఇప్పుడు ఇదే మీరు పర్సనల్గా చేయించుకున్నారు అనుకోండి. ఇప్పుడు ఇదే నేను తీసుకున్నాను, ఏ జ్యోతికనో తీసుకున్నాను, ఇంకా వేరే పేరు తీసుకున్నాను, ఆ పేరుతోనే తీసుకొని డిఎం డిఎఫ్ అనేది ఈ రాశి వాళ్ళకి వస్తుంది, డేట్ ఆఫ్ బర్త్ చెప్తే ఈ రాశి వాళ్ళకి వస్తుంది, ఆ రాశి వాళ్ళకి ఇది ఇది దాంతోనే వీళ్ళకి రీయూనియన్ ఉంది, వీళ్ళకి మ్యారేజ్ అవుతుంది, అది ఇది అని చెప్పగలను. అది పర్సనల్ రీడింగ్ అవుతుంది. ఇప్పుడు నేను యూట్యూబ్లో చెప్పేది ఏంది, ప్రతి రాశి వాళ్ళ నేను ఏమంటాను, నేను 12 రాశుల వాళ్ళకి ఇది సంబంధించింది, ఇది ఎవరికైనా ఇది రిజిగ్నేట్ అవుతుంది అని అదే చెప్తాను నేను. ఒక 10%, 20, 30, 40, 80, 90, 100% అవుతుందని నేను అన్నాను. సరేనా అండి? ఎవరైతే ఇన్నర్ ఇంకొక ఇవాళ నాకు క్వశ్చన్ వేశారు పావని గారు, అక్క ఇన్నర్ వర్క్ అంటే ఏంటి? <clears throat> Inner work <coughs> sorry అమ్మా, ఇక్కడ ఇన్నర్ వర్క్ ఏంటంటే కంపల్సరీ డిఎఫ్ మాత్రము దీంట్లో ఫస్ట్ అవేకెనింగ్ అవుతుంది. ట్విన్ ఫ్లేమ్ జర్నీలో అవేకెనింగ్ అంటే మేలు కొలుపు, ఆత్మ మేలు కొలుపు, తను నా భర్త అని చెప్తుందనమాట డిఎఫ్కి. డిఎఫ్ అంటే పార్వతీదేవి, ఆమెకి చెప్తుంది. ఆమె అప్పుడు ఇన్నర్ వర్క్గా చాలా ఉంటాయమ్మా, ఒకటి అని ఉండదు, చాలా ఉంటాయి. మెడిటేషన్ అని, సెవెన్ చక్ర అని, మళ్ళీ ఇంకా చాలా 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 విధాలుగా మనము డైట్తో సహా దీంట్లోకి వచ్చినాక మీకు ఇంకొకటి చెప్తానండి సింటమ్స్. ఎప్పుడు చిన్నప్పటి నుంచి మాంసం బాగా తెగ తినే వాళ్ళు ఉంటే గనక దీంట్లో మాంసం అనేది పడకుండా వామిటింగ్ రావడం కానివ్వండి, ఆ స్మెల్ కూడా మనము భరించలేకపోవడం అవుతుంది. ఎందుకంటే ఇది భగవంతుడు అది ఎప్పుడైతే ఆ జర్నీలకు తీసుకుంటాడో ఆ సౌల్ని పరిశుద్ధం చేసేస్తాడు అనమాట, సాఫ్ట్ చేసేస్తాడు. అందుకే ఒక మాంసాహారాన్ని తినడానికి ఈ ఆత్మ కలిగిన ఈ ఎవరైతే ఈ దాంట్లో డివైన్ ఫెమినీ ఉంటుందో, దుర్మార్గుడు డిఎం అన్ని తింటాడండి, నేను డౌట్ లేదు, అన్నీ తింటాడు. ఓకేనా? ఓ 10 మంది అది వేరే సంగతి, నేను డిఎం గురించి మళ్ళీ చెప్తాను. నేను ఇదైతే డిఎఫ్ గురించి చెప్తాను. డిఎఫ్ ఏంటంటే సాధువులాగా, ఇప్పుడు ఎట్లా అంటే ఒక తపస్సు చేసే ఒక యోగిని ఉంటుంది కదండి, యోగినిలాగా తయారైపోతుంది అనమాట ఆమె. కనీసం ఒక 1 ఇయర్ అయినా తన భర్తతోని తను కావాలనుకున్నా, వద్దు అనుకున్నా, కావాలనుకున్నా ఒక బ్రహ్మచారిణిలాగా బ్రతుకుతుంది అనమాట. ఇది డౌట్స్ ఏమన్నా ఉంటే దయచేసి నాకు క్లియర్గా డిఎఫ్ అనే మగవాళ్ళైనా సరే నాకు కామెంట్ సెక్షన్లో మీ క్వశ్చన్స్ ఇవ్వచ్చండి. ఓకేనా? ఇంకా ఏమైనా ఉన్నాయా? ఇంకా స్వీట్ తినాలని ఎక్కువ అనిపిస్తుందండి. ఫుడ్ అనేది అంటే ఇప్పుడు మూడ్ కూడా మారుతూ ఉంటుంది. సడన్గా మీరు ఒకటేసారి నవ్వడం కానీ, సడన్గా ఒకటేసారి మూడీ అయిపోతారు. సడన్గా మీరు ఏం చేస్తున్నారో ఎక్కడున్నారో కూడా ఒక్కోసారి మర్చిపోతారనమాట. ఇది ఎలా జరుగుతుంది అని అడిగితే కనుక మీ అదర్ హాఫ్ ఏదైతే డిఎం ఉంటారో ఆ డిఎం అనేది తను ఏ మూడ్ చేంజ్ అవుతుంటే ఆ మూడ్ మీకు చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట. Is that clear? మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి. <clears throat> అవును, పెళ్ళైతే దాకా కంపల్సరీ రీయూనియన్ అనేది చాలా విధాలుగా ఉంటుందండి. యూనియన్, రీయూనియన్, ఇంకా హార్మోన్స్ యూనియన్, ఇంకా మామూలుగా జస్ట్ జనరల్ యూనియన్ అనేది కూడా ఉంటుంది. రీయూనియన్ అనేది ఏంటి అంటే అప్పుడప్పుడు అప్పుడప్పుడు మళ్ళీ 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 అంటే ఇప్పుడు ఎట్లా అంటారు, in and out, in and out అనేది కూడా యూనియన్ అని అంటారు. ఎట్లా అంటే ఎక్కడైనా మీరు ఆఫీస్లో కలుస్తున్నారు అనుకోండి, ఆఫీస్లో మీ కొలీగే అనుకోండి, రోజు కలుస్తారు, అది ఇన్ అండ్ అవుటే అవుతుంది. అది ఎప్పుడైనా ఓసారి మళ్ళీ ఎక్కడో అక్కడ కలుస్తారు మీరు, అది కూడా ఇన్ అండ్ అవుటే అవుతుంది. ఇట్లా అనమాట. అంటే ఎప్పుడో ఒకసారి డిఎం కనపడినప్పుడు డిఎఫ్ ఆ రోజు రాత్రి ఇంకా నిజంగా చెప్పాలంటే మీరు నవ్వుకున్నా పర్లేదు, జడ్జనగర్ జనారే రాత్రంతా ఏడుపే, <laughs> మీ ఆత్మ మిమ్మల్ని పడుకోనియదు. ఇది 100% గ్యారంటీ. అందుకే ఏమంటాను నేను, డిఎఫ్ దూరంగా, డిఎంకి దూరంగా ఉండి ఇన్నర్ వర్క్ ఎంత చేస్తే అంతవరకు తన డిఎం తన దగ్గరికి వస్తారనమాట. దీనిలో డౌటే లేదు. ఈ ట్విన్ ఫ్లేమ్ జర్నీలో ఎంత డిఎఫ్ తన రిఫ్లెక్షన్, తన ఏదైతే శక్తి తన వైపు తిప్పుకుంటుందో అప్పుడు డిఎం అనేది తన వెనుక రావడం జరుగుతుంది. Is that clear? ఇంకా ఏమైనా? పావని గారు అడిగారు కదా అక్క ఇన్నర్ వర్క్ ఏంటి? అవునమ్మా, ఫుడ్లో కూడా చేంజ్ అయిపోతుంది. ఫుడ్ కూడా సాత్వికగా తినాల్సి వస్తుంది, మెడిటేషన్ చేయాల్సి వస్తుంది, దేవుడి జపాలు చేయాల్సి వస్తుంది. ఎప్పుడు చేయని, ఎప్పుడు దేవుడిని నమ్మని వాళ్ళు కూడా ఈ ట్విన్ ఫ్లేమ్ జర్నీలోకి వచ్చినప్పుడు జపం చేయాల్సి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇవాళ మనము టారోస్ రీడింగ్ చూద్దాము. మీ మనసులో వ్యక్తి ఇవాళ మార్నింగ్ నుంచి మిమ్మల్ని ఎలాగైతే రాత్రి అందరు చాలామంది నాకు చెప్పారు, నేను పేర్లు తీసుకోవద్దని, కొన్ని పేర్లు తీసుకోవద్దని రిక్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళందరి కోసం నేను పేర్లు తీసుకోవట్లేదు. ఎవరైతే డిఎఫ్ ఉన్నారో వాళ్ళు రాత్రి నుంచి కంటిన్యూగానే ఏడుస్తున్నారు. నాకు కూడా చాలా బాగా చెప్పారు అక్క, నేను రాత్రంతా ఏడుస్తూనే ఉన్నాను, పొద్దున కూడా ఏడుస్తూనే ఉన్నాను, నాకే తెలియకుండా నాకు ఈ శక్తి అనేది ఏంటో తెలియట్లేదు అంటే అదేనమ్మా, డిఎం ఎప్పుడైతే ఏడుస్తాడో, డిఎం ఎప్పుడైతే నిన్ను తలుచుకుంటాడో అప్పుడు నీకు హార్ట్లో పెయిన్ అవ్వడం కానివ్వండి, హార్ట్లో పుల్లింగ్ అవ్వడం కానివ్వండి, మీ మూడ్ స్వింగ్స్ మొత్తం చేంజ్ అవ్వడం, మీ మూడ్స్ స్వింగ్స్ అవుతూ ఉంటాయి అనమాట. ఒకసారి ఏడుస్తారు, ఒకసారి నవ్వుకుంటారు, ఒకసారి దీర్ఘంగా ఆలోచించేస్తారు. అసలు ఎట్లా అంటే మీరు ఏం చేస్తున్నారు, మీరే ఎన్ని క్వశ్చన్స్ వేసుకున్నా కానీ మీకు ఆన్సర్ రాదు. డిఎం అసలు పదే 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 గుర్తొస్తూ ఉంటారు, ఎదురుగా కనబడినట్టు అయిపోయి మీరు కాదు మీ ఆత్మ మిమ్మల్ని ఏడిపిస్తూనే ఉంటుంది. ఆత్మ ఏడుస్తుందండి, మీరు ఏడవరు. మానవులుగా మనకి హ్యూమన్ బాడీ ఉంది కాబట్టి సాధారణంగా ఆత్మ ఏడ్చినప్పుడు మనకి కళ్ళ నుంచి ధారలుగా మనము ఏడవడం జరుగుతుంది. ఓకే, ఇది మనకి ఇవాటి వరకు ట్విన్ ఫ్లేమ్ గురించి మీకు ఇన్నర్ యూనియన్ ఎలా ఉంటుంది, యూనియన్ జరిగేటప్పుడు డిఎఫ్కి ఏమేమి సిమ్టమ్స్ ఉంటాయి ఏంటి అనేది మీకు చెప్పాను. వాళ్ళు కలిసేటప్పుడు సీతాకోక చిలుకలు ఎక్కువ కనబడతాయి. ఓకేనా? 555 అనేది కనబడుతుంది, అంటే అవేకనింగ్ అవుతున్నాడు డిఎం అని. యూనియన్ మనకి ఏదైతే యూనివర్స్ ఉందో మనం జపము తపము బాగా చేసినప్పుడు ఏంజల్స్ మన ఎదురుగానే తిరుగుతున్నారు, మన చుట్టుపక్కలే ఉన్నారు అనడానికి ఇది ఒక సైన్. యూనివర్స్ అనేది మీరు ఎంత జపం తపం చేస్తే, మీరు ఎంత బాగా అయిపోతే కంప్లీట్గా మీరు ఎట్లా అంటే శివపార్వతులు అయిపోతారు. అంటే మీరు ఎప్పుడైతే మీ డిఎం మీరు మొత్తం అంతా మీ జపముతోని మిమ్మల్ని మీరు తెలుసుకున్నప్పుడు మీ డిఎం కూడా మీలోనే వచ్చేస్తాడు అనమాట. అర్థమైంది కదా? పార్వతి పరమేశ్వరుడు ఇక్కడ అర్ధనారీశ్వరుడు అయిపోయిండ్రండి. సో మీరు ఇన్నర్ యూనియన్ అనేది అయిపోతుంది. ఇన్నర్ యూనియన్ అనేది అయిపోతుంది. ఇన్నర్ యూనియన్ అంటే పార్వతీ పరమేశ్వరుడు ఒకరిలో అయిపోతారనమాట. ఆ ఒకరిలో అయినప్పుడు తను మళ్ళీ డిఎం సైడ్ తిరగకుండా తను తనలోనే అద్భుతమైన శక్తిని పొందుతుంది. డిఎఫ్ అండి. ఓకేనా? డిఎంని కూడా తనలోనే చూసుకుంటుంది. అద్దంలో చూసినప్పుడు డిఎంని కూడా చూసుకుంటుంది అనమాట. అప్పుడు ఆమె ఏది అనుకుంటే మేనిఫెస్టింగ్ అనేది ఏముండదు ఇంకా అక్కడ. భగవంతుడు ఏంజల్స్ని ఆమె చుట్టూ తిప్పుతూ ఉంటారు. ఆమె ఏది అనుకోని జస్ట్ ఆమె తలుచుకుంటే చాలు అది అయిపోతూ ఉంటుంది. ఎన్నేళ్ల నుంచో జరగాల్సినవి మీరు చిన్నప్పటి నుంచి ఎదురు చూస్తున్నది, ఇది చేయాలనుకున్న నేను కానీ చేయలేకపోయినా అనుకున్నది ఈ టైంలో మీరు అడిగితే మేనిఫెస్టింగ్ లాగా అది ఈజీగా మీ చేతికి వచ్చేస్తుంది అనమాట. ఇవన్నీ ఉంటాయి ఈ ప్రయాణంలో. అక్క మీరు బాగా చెప్తున్నారు అంటున్నారు కదా, ఇవన్నీ నేను పడుతున్నాను కాబట్టి మీకు చెప్తున్నా. ఓకేనా? మీరు కూడా నాలాగా అవ్వండి. నాది మార్నింగ్ ఎలా ఉంది ఎనర్జీ, ఇప్పుడు ఎలా ఉంది ఎనర్జీ, ఇది ఇన్నర్ వర్క్ చేస్తే ఉండే ఫలితం.
దయచేసి ప్రతి ఒక్క డిఎఫ్కి చేతులు ఎత్తి దండం పెడుతున్నా, మీరు ఇన్నర్ వర్క్ చేసుకోండి. తెలియకపోతే ఈ అక్కకి కాల్ చేయండి, ఇంతో అంతో తీసుకుంటాను, కానీ మీకు మాత్రం అవేకనింగ్ చేపిస్తా. మీ డిఎంని మీ దగ్గరకు వచ్చేటట్టు చేస్తా, అంతే. ఇంకా అంతకంటే ఏం చేయలేను నేను. ఆ భగవంతుని అయితే ఎదురుగా తీసుకొచ్చుకునేది మీ జపంతోనే మీరే తెచ్చుకోవాలి, రైట్? ఓకేనండి. ఇదైతే ఇవాళ మీకు డిఎం డిఎఫ్ రీయూనియన్ యూనియన్ కోసము, డిఎఫ్లో మార్పుల కోసము మీకు చెప్పాను ఇవాళ. ఇప్పుడు ఇది ఫస్ట్ పార్ట్గా ఉంటుంది. ఫస్ట్ పార్ట్ అయినా సెకండ్ పార్ట్గా అయినా పెడతాను. దీని తర్వాత టారోస్ రీడింగ్ అనేది ఇవాళ టారోస్ రీడింగ్ చూద్దాము. మార్నింగ్ నుంచి మీ వ్యక్తి ఏమేమి ఆలోచించారు.